హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే శౌర్య అయితే చాలా అంటే చాలా దిగులుగా అక్కడ ఒంటరిగా నించొని ఉంటాడనమాట. అప్పుడే రామ అయితే వస్తుందనమాట. రామ వచ్చేసి శౌర్య సార్ అనేసి అనడంతో శౌర్యకి కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అయినా ఏం మాట్లాడకుండా అలానే నించునుంటే, మీరు నా పైన కోపంగా ఉన్నారని తెలుసు సార్ అని అంటూ ఉంటే, ఛీ అని శౌర్య చి చిరాకుగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే రామలక్ష్మి, మీరు కోపంగా ఉన్నా కూడా మీకు ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు సార్, మీకు ఫ్యాన్స్ ఎక్కువగానే ఉన్నారు అని అంటే అప్పుడే శౌర్య అయితే ఏంటి నన్ను ఫూల్ చేస్తున్నావా ఏంటి అని అనడంతో, కాదు సార్ వరలక్ష్మి వ్రతం చేయాలి అనుకుంటూ ఉన్నాను అని అనడంతో అప్పుడే శౌర్య ఏమంటాడు అంటే, వరలక్ష్మి వ్రతం అనేది ఒక అదృష్టం లాంటిది, అది భర్త అంటే భయం, బాధ్యత, భర్త మాటలకి మాట జవదాటని ఆడవాళ్ళకైతే చేసే వ్రతం అది, నీలాంటి ఆడవాళ్ళు చేసేది కాదు అని అనడంతో అది మా అమ్మగారు చెప్పారు అని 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 అంటుందన్నమాట రామలక్ష్మి. అంటే మనం వెళ్దాము అని అనడంతో, నువ్వు కావాలంటే వెళ్తావా వెళ్ళు, నేనైతే రాను అనేసి శౌర్య చెప్పేశాడనమాట. అలా చెప్పడంతో రామలక్ష్మి అయితే అప్పుడే ఫోన్ మా అమ్మగారికి ఫోన్, మా నాన్నకి ఇదే మాట మీరు మీరే చెప్పుదురు అనేసి కాల్ చేసినట్టు యాక్టింగ్ చేస్తుందనమాట. కాకపోతే కాల్ చేసిండదనమాట. కాల్ చేసినట్టు యాక్టింగ్ చేసేసి, అమ్మ మీరు కట్నం ఇవ్వలేదు అనేసి ఆయన నన్ను తిడుతున్నాడమ్మా, మరి నన్ను కొట్టాడమ్మా అనేసి ఏడిసినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. రామా రామా అనేసి శౌర్య అరుస్తూ ఉంటే, సరే మరి ఇప్పుడు మీరు వస్తారా అని అనడంతో, వస్తానులే అని అనడంతో, సరేలేనన్నా ఆయన వస్తారంట నాన్న, మేము వస్తున్నాంలే నాన్న అనేసి కాల్ కట్ చేసినట్టు యాక్టింగ్ చేస్తుందనమాట. శౌర్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోగానే అసలుకి నేను కాల్ చేస్తేనే కదా అనేసి రామ అనుకుంటూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe.